హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. సో ఇప్పుడైతే నేను చిత్తూరు జిల్లాలోని ఒక ఫుడ్స్ అదే కంపెనీ దగ్గర ఉన్నాను, ఫ్యాక్టరీ. ఓకే, ఆ ఫ్యాక్టరీ ఏంటంటే మామిడికాయలు అనేవి వేసుకొని వచ్చారు. అది ఎక్కడంటే గొల్లమడుగు, చిత్తూరు నుంచి కాటుపడికి వెళ్ళి వేలూరుకి వెళ్ళే రూటు గొల్లమడుగు అనే దగ్గర ఫ్యాక్టరీ కాడ ఉన్నాం. ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. ఓకే, రోడ్ సైడ్ ఉన్న బండ్లు వేరే అయితే ఇక్కడ ఫ్యాక్టరీ దగ్గర ఉన్న బండ్లు వేరే అనమాట. అంటే ఫ్యాక్టరీ కాడ లోడ్ దింపేదానికి వస్తారు కదా, లోడ్ దింపే దగ్గరికి వచ్చే బండ్లు వేరే ఉన్నాయి. సో ఇక్కడ కొంతమంది ఉన్నారు రైతులు, అడిగి కనుక్కున్నాం వాళ్ళు ఎలా ఉన్నారు ఏందని. ఓకేనా? సో ఆ రైతులు అయితే మంచి టయానికి అన్నం వస్తుందా లేకపోతే నీళ్ళు ఉన్నాయా లేమో అది కనుక్కున్నాం. ఓకేనా? ఓకేనా, ఇక్కడైతే ఇప్పుడు ఒక రైతు ఉన్నారు, అడిగి కనుక్కున్నాం ఆ రైతు ఎలా ఉన్నారు ఏంది, ఎన్ని రోజులు అయింది. ఓకే, ఇక్కడికి వచ్చి అయితే కనుక్కున్నాం. అన్నా నమస్తే, మీ పేరేనా?
పేరు కుటి.
కుట్యా. ఎక్కడన్నా, ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు?
బంగారపాలెం.
బంగారుపాలెమా మీ స్థలం? ఓకే ఓకే. ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుందన్నా?
4 రోజులు.
4 రోజులు అవుతుంది ఈ లోడు తీసుకొని వచ్చి. అంటే 4 రోజుల నుంచి లోడు బండ్లోనే ఉందా?
అవును.
ఓకే, ఇక్కడ భోజనం సౌకర్యం అంతా ఎలా అన్నా?
రోడ్డు పాయింట్ అయితే ఇస్తారు. ఈడ దూరం కదా.
రోడ్డు పైన అంటే ఎలా ఎలా ఏ విధంగా?
రోడ్లో అయితే అందరూ చూస్తారు కాబట్టి ఇస్తారు.
ఓకే ఓకే.
ఈడ ఇయ్యరు. అడవి కదా.
రోడ్ సైడ్ అయితే అందరూ చూస్తారు కాబట్టి భోజనాలు ఇస్తారు. ఇక్కడ ఫ్యాక్టరీల ముందు ఎవరు ఏం చూడరు కదా అనేసి ఎవరు వేయరు భోజనాలు కానీ నీళ్ళు కానీ.
ఎవరు ఇయ్యరు. అవును.
అవునా? Okay okay. ఇక్కడ ఎంత పోతుందన్న రేటు?
ఎంత 6 రూపాయలు అంటారు, 4 రూపాయలు అంటారు.
అంతే కరెక్ట్ క్లారిటీగా అయితే తెలీదు.
తెలియదు.
మీరు డ్రైవరే ఓనర్ అన్నా?
డ్రైవర్.
డ్రైవర్గా వచ్చినారు. ఓకే, ఒక రైతు అన్నీ తీసుకొని వచ్చినారు. ఒక రైతు లోడ్ అయితే తీసుకొని వచ్చినారు. ఇక్కడ మీరు దింపడానికి అయితే వచ్చారు. ఓకేనా? ఇక్కడ చూసుకున్నైతే ఇంకా కొంతమంది రైతులు, డ్రైవర్లు చాలామంది అయితే ఉన్నారు. ఓకే, వాళ్ళు అడిగి కనుక్కున్నాం. సో ఏ విధంగా అయింది, ఎన్ని రోజులు అయింది ఇక్కడికి వచ్చి. ఇక్కడైతే కొంతమంది అయితే బండ్ల పైన వండుకొని నిద్రపోతున్నారు. ఇంకా వేరే సౌకర్యం ఎక్కడా లేదు కదా. సో ఈ అన్న అయితే నిద్ర లేనట్లుగా లేదు, దుప్పటి కప్పుకొని సీట్లోనే పడుకున్నాడు. ఏ విధంగా ఎట్లా వస్తుందని నిద్ర తెల్లదు ఆయనకి. సో ఈ అన్న అయితే స్టీరింగ్ మీద పడుకున్నాడు, కనిపిస్తుందా? ఎక్కడన్నా చూస్తుంటే బాణాటి మీద పడుకున్నారు. అన్నా నమస్తే, ఎన్ని రోజులు అయిందన్న వచ్చే?